జానపద కళలకు కనాచి తెలంగాణ. తెలంగాణ సంస్కృతిలో భాగమైన జానపద కళారూపాలు ఆశ్రిత జానపద కళారూపాలు, ఆశ్రయేతర జానపద కళారూపాలుగా విభజించబడి తమకు మౌలికంగా సంక్రమించిన సంస్కృతిని కాపాడుకుంటూ మనుగడ సాగిస్తున్నాయి. ఆశ్రితుడు అనే పదానికి ఆశ్రయించినవాడు, అవలంబించినవాడు, ఆశ్రయింపబడినవాడు అని, ఆధారాలు చేసుకున్నవాడు అని అనేక అర్థాలు ఉన్నాయి. ఇక్కడ ఒక గుర్తింపు పొందిన సమూహాన్ని ఒక వ్యక్తియే కాక ఒక సమూహం తమ కళ ద్వారా ఆశ్రయించి జీవించే కళారూపాలను ఆశ్రిత కళారూపాలని చెప్పవచ్చు. ఈ కళారూపాలు కేవలం ఒక కులానికి మాత్రమే హక్కుదారులుగా ఉంటూ వారికి తమ ప్రదర్శన ద్వారా విజ్ఞానాన్ని, వినోదాన్ని అందిస్తూ వారిచ్చే ప్రతిఫలం మీద ఆధారపడి జీవిస్తాయి తప్ప వేరే కులాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆశ్రయించవు. ఆశ్రయేతర కళాకారులు కేవలం కులానికి మాత్రమే పరిమితం కాకుండా అన్ని కులాలను ఆశ్రయించి ప్రదర్శనలు ఇస్తూ జీవిస్తారు. ఇందుకు ఉదాహరణగా చెక్క బొమ్మలాట, తోలుబొమ్మలాట, కాటిపాపర్లు, చిరుతల రామాయణం, పగటి వేషాలు మొదలైనవి. ఆశ్రిత జానపద కళారూపాలను ప్రదర్శించే కళాకారులు ఒక నియమిత కులానికి చెందిన సాంప్రదాయమైన కట్టడి కలిగి ఉంటారు. వీరికే భిక్షుక గాయకులు, వృత్తి గాయకులు, ఆర్తి బిడ్డలు, ఆశ్రిత గాయకులు, హక్కుదారులు, ఉపకులాలు, కులం బిడ్డలు ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. వీరు ఏ కులాన్నైతే ఆశ్రయిస్తారో ఆ కులాన్ని పోషక కులమని, దాతృకులమని, ప్రధాన కులమని వ్యవహరిస్తారు. ఆశ్రిత జానపద కళారూపాలను ప్రదర్శించే కళాకారుల పుట్టుకకు చెందిన మౌఖిక కథలను బట్టి వీరు మొదట పోషక కులంలోనే అన్నదమ్ములుగా పుట్టి కులం కట్టుబాట్లను అతిక్రమించడం వల్ల కొందరు ఆశ్రితులయ్యారు. ఇందుకు ఉదాహరణ ముదిరాజులను ఆశ్రయించే కాకి పడిగల వారు, నాయి బ్రాహ్మణులను ఆశ్రయించే అద్దపు వారు, మాలలను ఆశ్రయించే గుర్రపు వారు, గౌడ కులాన్ని ఆశ్రయించే గౌడశెట్టి ఏనూటి వారు, రజకులను ఆశ్రయించే మాసయ్యల వారు. మరికొందరు పోషక కులం మూల పురుషుణ్ణి రక్షించడం కోసం మూల పురుషుని స్వేదం నుండి పుట్టి ఆశ్రితులుగా మారడం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణ పద్మశాలి కులాన్ని ఆశ్రయించే కూనపులివారు. ఆ కులం మూల పురుషుడైన భావనరసు స్వేదం నుండి పుట్టినందున అతన్ని రక్షించడంతో ఆశ్రితుడయ్యాడు. ఇదే పద్మశాలి కులాన్ని ఆశ్రయించే సాధనాసురులు పోషక కులంలోనే పుట్టి ఆ వంశాన్ని శ్రీకృష్ణుడు గంధర్వరాజు నుండి రక్షించి అదే కులానికి ఆశ్రితులయ్యారు. ఈ రకంగా ఆశ్రిత కళారూపాల పుట్టుక కథలు రకరకాలుగా మౌఖికంగా ప్రచారంలో ఉన్నాయి. ఆశ్రిత కళారూపాలు ప్రదర్శించే కులాల ప్రస్తావన ప్రాచీన కావ్యాల్లో కూడా కనిపిస్తుంది. కీర్తు శకం 12వ శతాబ్దానికి చెందిన పాల్కురికి సోమనాథుడు ద్విపదలో రచించిన పండితారాధ్య చరిత్ర పర్వత పుట 237లో వివంగ చేతులు లేవయ్యా, నడిచి పోవంగ కాళ్ళునూ లేవయ్యా, అంద కులమందు పిచ్చుక కుంటలమయ్యా, తలపోయ సభ్యగతుల అంటూ పిచ్చుక కుంట్ల కులం ప్రస్తావన కనిపిస్తుంది. ఈ పిచ్చుక కుంట్ల కులంలో గంట, కత్తి, తిత్తి, తురుక అనే 4 తెగలున్నాయి. ఇందులో కత్తి, తిత్తి అనే పిచ్చుక కుంట్ల వారు రెడ్లను, తురక పిచ్చుక కుంట్ల వారు గొల్లవారిని, గంట పిచ్చుక కుంట్ల వారు కమ్మవారిని ఆశ్రయిస్తారు. ఇందులో ఎవరైనా కళారూపాన్ని ప్రదర్శిస్తూనే పోషక కులం దగ్గర ఆశ్రయిస్తారు. సోమనాథుడు పిచ్చుకకుంట్ల కులాన్ని ప్రస్తావించాడే కానీ వారు ఆశ్రితులనే విషయాన్ని చెప్పలేకపోయినప్పటికీ ఆ కాలం నాటికే పిచ్చుకకుంట్ల కులం ఒకటి ఉంటుందనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాకుండా కోమటి కులానికి ఆశ్రిత కళారూపమైన వీరముష్టుల ప్రస్తావన ఉన్నది. విశ్వకర్మలకు ఆశ్రితులైన రుంజువారి ప్రస్తావన పల్నాటి వీర చరిత్రలో కనిపిస్తున్నది. అలాగే సుఖసప్తతి, హంసవింశతి కావ్యాల్లో గొల్లసుద్దులు, అసాదులు, మందహెచ్చుల ప్రాసక్తి ఉంది. ఇలా ప్రాచీన కావ్యాలను చూస్తే ఆశ్రిత జానపద కళారూపాలు లేదా ఆశ్రిత కులాల ప్రస్తావన 10, 11, 12 శతాబ్దాల నాటికే ఉన్నట్లు తెలుస్తుంది. కీర్తుశకం 1172 ప్రాంతంలోని కాకతీయ ప్రభువైన రుద్రమదేవుడు వేయించిన నాగులపాడు శాసనంలో అష్టాదశ ప్రజ 18 కులాలు పేర్కొనబడ్డాయి. అందులో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, తంతువాయి మొదలైన కులాలు ప్రస్తావించబడ్డాయి. ఇందులో ప్రస్తావించబడిన కులాలన్నిటికీ ఆశ్రిత కళారూపాలున్నాయి. దీనిని బట్టి ఆ కాలం నాటికంటే ముందు నుండే పోషక కులాలు ఉన్నట్లు స్పష్టమవుతుంది. అలాగే ఆశ్రిత కులాలు లేదా ఆశ్రిత కళారూపాలు కూడా ప్రచారంలో ఉన్నట్లుగా భావించవచ్చు. ఈ రకంగా ఆశ్రిత జానపద కళారూపాల ప్రాచీనత కనిపిస్తుంది. ఇవి గత సంస్కృతి అనుభవాలను, విజ్ఞానాన్ని వర్తమాన కాలంలో ప్రసారింపజేస్తూ విభిన్న ప్రక్రియల్లో పండితులను, పామరులను అలరిస్తూ వస్తున్నాయి. వీటిలో పటం కథలు, యక్షగానాలు, ఇంద్రజాల ప్రదర్శనలు, కథాగానాలు, బొమ్మలాటలు వంటి విభిన్న ప్రక్రియలలో తెలంగాణ రాష్ట్రంలో ఆశ్రిత జానపద కళారూపాలు ఇలా ఉంటాయి. కూనపులివారు పద్మశాలి వారికి పటం ఆధారంగా కథాగానం, మార్కండేయ పురాణం చెప్తారు. అలాగే సాధనాసురులు పద్మశాలి వారికి ఇంద్రజాలం, ఇంద్రజాల విద్యలు ప్రదర్శిస్తారు. అలాగే గౌడశెట్టి వారు గౌడ కులస్తులకు కథాగానం, గౌడ పురాణం చెప్తారు. రొంజువారు విశ్వబ్రాహ్మణులకు రొంజు వాయిద్యం ఆధారంగా విశ్వకర్మ పురాణం చెప్తారు. అలాగే పనసవారు విశ్వబ్రాహ్మణులకు కథాగానం, విశ్వకర్మ పురాణం చెప్తారు. బీరన్నలు కుర్మవారికి గొల్ల కుర్మ కథాగానము, బీరన్న కథ చెప్తారు. అలాగే మంద హెచ్చులు గొల్ల బొమ్మల ప్రదర్శన, కాటమరాజు కథ పటం ఆధారంగా కథాగానం చేస్తారు. ఒగ్గువారు గొల్లవారికి కథాగానం, ఒగ్గు వాయిద్యం, మల్లన్న కథ ఆధారంగా కథాగానం చేస్తారు. గొల్ల భాగవతులు గొల్లవారికి భాగవతం, నాటకాలు, రామాయణం, భారత నాటకాలు చెప్తారు. అలాగే కొమ్మువారు గొల్లవారికి పటం ఆధారంగా కథాగానం, కాటమరాజు కథలు, కొమ్ము వాయిద్యం చేస్తారు. ఇక గోత్రాల వారు గొల్ల నాటకాలు, కథాగానం, యాదవ కథలు చెప్తారు. అలాగే పిచ్చుకకుంట్ల వారు గొల్లవారికి కథాగానం, యాదవ కథలు, గోత్రాలు చెప్తారు. తెరచీరలు వారు గొల్లవారికి కథాగానం, గంగమ్మ కథ, మల్లన్న కథలు చెప్తూ గంగ పూజారులుగా ఉంటారు. గంగిరెద్దుల వారు ఎర్రగొల్ల వారి వద్ద గంగిరెద్దుల ఆట ఆడతారు. అలాగే జేరి పనస వారు కోమటి వారి దగ్గర కథాగానం, కన్యకా పురాణం చెప్తారు. అదేవిధంగా కాకి పడిగల వారు ముదిరాజుల వద్ద పటం ఆధారంగా కథాగానం, పాండవుల కథలు చెప్తారు. పిచ్చుకకుంట్ల వారు రెడ్డివారి వద్ద లేదా కాపువారి వద్ద కథాగానం, గోత్రాలు, కుంటి మల్లారెడ్డి కథ చెప్తారు. అలాగే ఆది కొడుకుల వారు మేదరి వారి వద్ద కథాగానం, మేదరి కథలు చెప్తారు. అలాగే హద్దపు వారు మంగలి వారి వద్ద పటం ఆధారంగా కథాగానం, హద్దపు పురాణం చెప్తారు. అదేవిధంగా పెక్కర్ల వారు కుమ్మరి వారి వద్ద పటం ఆధారంగా కథాగానం, గుండ బ్రహ్మయ్య పురాణం చెప్తారు. ఇక మానయ్యలు రజకుల వారి వద్ద పటం ఆధారంగా కథాగానం, మడేలు పురాణం చెప్తారు. అలాగే తెనుగు మాస్టి వారు తెనుగు వారి వద్ద కథాగానం, మాస్టి కథలు చెప్తారు. తెనుగు భోగం వారు తెనుగు వారి వద్ద తెలగ ఆటలు లేదా భోగం ఆటలు ఆడతారు. బండారి భక్తులు పెక్కర్ల వద్ద కథాగానం, పెరక పురాణం చెప్తారు. అలాగే గొందేలే వీధి భాగవతం వారు ఆరేవారికి భాగవతాలు, నాటకాలు, గోందేలే నాటకాలు ఆడతారు. చిందు యక్షగానం వారు మాదిగ వారి వద్ద యక్షగానం, రామాయణం, భారత నాటకాలు ఆడతారు. డక్కలి వారు మాదిగ వారి వద్ద పటం ఆధారంగా కథాగానం, జాంబవ పురాణం చెప్తారు. బైండ్ల లేదా భవనీయులు మాదిగ వారి వద్ద కథాగానం, ఎల్లమ్మ కథ, మాంధాత కథ చెప్తారు. నులక చంద్రయ్యల వారు మాదిగ వారి వద్ద కథాగానం, జాంబవ పురాణం చెప్తారు. ఆసాది వారు మాదిగ వారి వద్ద కథాగానం, ఆసాది కథలు చెప్తారు. మాల జంగాల వారు మాలవారికి కథాగానం, చెన్నయ్య కథ చెప్తారు. గుర్రపు వారు మాలవారికి పటం ఆధారంగా కథాగానం, బేతాళ పురాణం చెప్తారు. మాలమాష్టి వారు మాలవారికి కథాగానం, పురాణ ప్రవచనం చేస్తారు. మిత్తిలి వారు మాలవారికి కడ్డీ తంత్రి వాద్యంతో కథాగానం చేస్తారు. రామాయణ కథలు, నాటకాలు ఆడతారు. విప్ర వినోదులు బ్రాహ్మణుల వద్ద ఇంద్రజాలం చేస్తారు. తెలంగాణలోని జానపదుల ఆశ్రిత జానపద కళారూపాలు ఉన్నట్టుగానే గిరిజన తెగలకు కూడా ఆశ్రిత కళారూపాలు పట్టేడ, డోలి, తోటి, పర్దాన్, కొర్రాజులు, పూజారి, బాట్స్, దాడి వంటి కళారూపాలు విభిన్నమైన ప్రక్రియలలో ప్రధాన తెగలను ఆశ్రయిస్తూ జీవిస్తున్నాయి. ఈ కళారూపాలు కూడా ప్రధాన తెగకు కట్టడి కలిగి ఉన్నాయి. ఆశ్రిత జానపద కళారూపాలు ఒక పోషక కులానికి భిన్నమైన ఆశ్రిత కళారూపాలు ఒకటి కంటే ఎక్కువగా ఉన్నాయి. ఇవి భిన్నంగా ఉండడమే కాకుండా ప్రదర్శనలో వాటి ప్రక్రియలు కూడా వేరువేరుగా ఉన్నాయి. పోషక కులం యొక్క వంశ కీర్తిని తెలియపరుస్తూ వారికి గత సంస్కృతి, విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచుతూ నేటికి తమ మూల సంస్కృతిని, సాహిత్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాయి. ఇవి ఒక నియమితమైన కట్టుబాట్లతో నిర్మించడమే కాకుండా పోషక కులాల్లో వారి కులం పట్ల ఉన్న అన్యూనతా భావాన్ని తొలగించడానికి, అంతేకాకుండా వారిలో ఆత్మస్థైర్యాన్ని, వ్యక్తిత్వ స్థాపనను కల్పించే విధంగా నిర్వహిస్తున్నాయి. అందుకే వాటికంటూ కొన్ని నియమాలు ఏర్పాటు చేసుకొని ఆ కట్టుబాట్లను అతిక్రమించకుండా పోషక కులాల అభిమానాన్ని, ఆదరణను పొందుతున్నాయి. ఆశ్రిత కళారూపాలు పూర్వం నుండి వంశ పారంపర్యంగా వారు ఏ పోషక కులానికైతే ఆశ్రితులుగా ఉన్నారో వారినే ఆశ్రయిస్తారు తప్ప మిగతా కులాలను ఎట్టి పరిస్థితుల్లో ఆశ్రయించరు. ఇది తరతరాలుగా సంక్రమించిన నియమంగా పాటిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ నియమాన్ని అధిగమించడానికి సాహసించరు. ఉదాహరణకు బద్దపు వారు మంగలి కులాన్ని ఆశ్రయించి పటం ఆధారంగా అద్దపు పురాణాన్ని కథాగానం చేస్తూ ప్రతిఫలం పొందుతారు. అంతే తప్ప మిగతా కులాలను ఆశ్రయించరు. ఒకే పోషక కులానికి ఒకటి కంటే రెండు లేదా ఐదు, ఆరు వరకు ఆశ్రిత కళారూపాలు ప్రచారంలో ఉన్నాయి. ఇలా ఒకే కులానికి ఎన్ని ఆశ్రిత కళారూపాలు ఉన్నప్పటికీ నియమం ప్రకారం ఒకే సంవత్సరంలో రెండు కళారూపాలు పోషక కులాన్ని ఆశ్రయించడానికి ప్రయత్నించవు. ఒకరు ఒక సంవత్సరం వస్తే మరొకరు మరో సంవత్సరంలో కట్టడి గ్రామాలకు వెళ్తారు. అట్లా పోషక కులం దగ్గర నియమిత కాలాన్ని పాటించి ఆయా కులాల మధ్య సంబంధాలను పెంచుకుంటారు. ఆశ్రిత కళారూపాల కళాకారులు పోషక కులం దగ్గర మీరాసి హక్కులు కలిగి ఉంటారు. ఇవి రాగి శాసనం మీద కానీ, శాసనాల మీద కానీ, తాళపత్ర వ్రతుల మీద కానీ వ్రాయబడి ఉంటాయి. వారు వీటిని స్థిరాస్తిగా భావించి కళాకారులు భద్రంగా దాచుకుంటారు. ఈ మీరాసి హక్కు పత్రాలను కానీ రాగి శాసనాలను కానీ పరిశీలిస్తే అనేక విషయాలు తెలుస్తాయి. వీటిలో ఆశ్రిత కళాకారుల కుటుంబాలను బట్టి ప్రతి కుటుంబానికి ఇన్ని గ్రామాలని ఉంటుంది. పలానా గ్రామంలో పోషక కులం నా మీరాసి హక్కు హక్కు పత్రంలో ఉంది అంటే ఆ గ్రామాన్ని ఆశ్రయించే హక్కు అతనికే ఉన్నట్లు పోషక కులం, ఆశ్రిత కులం కలిసి నిర్ణయించుకున్న శాసనం ఇది. కాబట్టి దీన్ని మార్చడానికి వీలుండదు. ఆ హక్కు పత్రాలను లేదా రాగి శాసనాలను ఎంతో పవిత్రంగా దాచుకుంటారు. ఇందులో కట్టడి గ్రామాలు, ఆయా పోషక కులాలు ఇచ్చేటువంటి ధాన్యం, ధనం, గొడ్డు, గోద, భూమి, ఆభరణాలు, వస్తువులు మొదలైన అన్ని విషయాలు రాసి ఉంటాయి. కొన్ని హక్కు పత్రాలలో అయితే ఆశ్రిత కళారూపాల చరిత్ర రాసి ఉంటుంది కూడా. ఈ మీరాసి హక్కులను ఒక ఆశ్రిత కళారూపం మరొక ఆశ్రిత కళారూపానికి అమ్మటం కానీ కొనటం కానీ చేయరు. ఏ ఆశ్రిత కళారూపం అయితే హక్కుగా కలిగి ఉంటుందో ఆ కులం వాళ్ళే తండ్రి కొడుకులు, ఒకవేళ కొడుకులు లేకపోతే అల్లుళ్లకు మీరాసి హక్కులను ఇచ్చుకుంటారు. అమ్మాయికి కట్నం కింద కొన్ని గ్రామాలు మీరాసి హక్కుగా అల్లునికి ఇస్తారు. ఒక ఇంటిలో తండ్రి తన కొడుకును మీరాసి హక్కులను పంచితే వారి హక్కులను కొత్త శాసనం మీద రాయించి ఇస్తాడు. లేకుంటే తన రాగి శాసనాన్ని రెండు ముక్కలుగా చేసి అయినా ఇస్తాడు. ఎందుకంటే కళాకారులు గ్రామానికి వెళ్ళినప్పుడు పోషక కులానికి తప్పనిసరిగా శాసనాన్ని లేదా హక్కు పత్రాన్ని చూపించి అప్పుడు కథల గురించి, ప్రతిఫలం గురించి మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటారు. ఆశ్రిత కళారూపాలను ప్రదర్శించే కులాలకు కుల చిహ్నాలుగా కొన్ని ప్రత్యేకమైన గుర్తులుంటాయి. అవి వారి యొక్క మూలాన్ని సూచిస్తాయి. ఉదాహరణకు కాకి పడిగల కళాకారులకు కాకి గుర్తు ఉంటుంది. అలాగే గుర్రపు కళాకారులకు కంచుతో చేయబడిన గుర్రపు బొమ్మ ఉండగా, కూనపల్లి కళాకారులకు పులి జెండాను కులానికి గుర్తుగా ఉపయోగిస్తారు. తెలంగాణలోని జానపద ఆశ్రిత కళారూపాలు పోషక కులాన్ని అందింపజేయడానికి కథాగానాలు, ఇంద్రజాల విద్యలు, యక్షగాన రూపంలో ప్రదర్శనలు ఇస్తూ ఆశ్రయిస్తున్నారన్నది సుస్పష్టం. ప్రదర్శనలో ఆయా ఆశ్రిత కళారూపాలు మౌలికంగా వారికి సంక్రమించిన సాహిత్యాన్ని ఆసరాగా చేసుకొని ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ నేటికి వస్తున్నారు. కథాగానాల రూపంలో ప్రదర్శించే కళారూపాలు పోషక కులం కుల పురాణాలను, రామాయణ భారత కథలను కథా వస్తువుగా చేసుకొని ప్రదర్శనలో పద్యం, గేయం, వచనంతో కళాకారులు కథాగానం కానీ నాటకాలు కానీ ఆడతారు. కథాగానాలు ప్రదర్శించే కళారూపాల్లో ముఖ్యమైనవి పటం కథల కళారూపాలు. ఇవి ప్రధాన కులం లేదా పోషక కులం యొక్క కుల పురాణాన్ని కథాగానం చేస్తారు. వీరి సాహిత్యంలో సృష్టి పుట్టుక జరిగి దేవతలు జన్మించడం, ఆ దేవతల అవసరాల కోసం కులాల పుట్టుక, వృత్తుల ఆవిర్భావం, దేవతలను హింసిస్తున్న రాక్షసులను సంహరించడం కోసం కులం యొక్క మూల పురుషులు పుట్టి వారంతా దేవకార్యాన్ని నిర్వహించడం, ఆ యొక్క మూల పురుషులే కులానికి ఆద్యులై నియమించబడిన వృత్తులను వేయడం జరుగుతుంది. అంతేకాకుండా సాహిత్యంలో కులాలకు దైవత్వాన్ని ఆపాదించడమే కాక కులాల గౌరవాన్ని పెంచుతాయి. అలాగే వృత్తి మనుగడలో ఎదురయ్యే ఆటంకాలను తట్టుకునేలా, మనోధైర్యాన్ని కలిగించేలా ఆయా వృత్తుల్లో ఉపయోగించే వస్తువులకు కూడా దైవత్వాన్ని ఆపాదించడం కనిపిస్తుంది. అందుకే పండుగల్లో కూడా వృత్తి పరికరాలను పూజిస్తారు. ఇంకా అనేక ఆచారాలు, వ్యవహారాలన్నీ కూడా మరో భాగంలో మనం విందాం. అందరికీ ఎంతో చక్కగా అర్థమయ్యేలా ఇంత చక్కటి వ్యాసాన్ని రాసిన డాక్టర్ శ్రీ బాసని సురేష్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. వీరు కాకతీయ విశ్వవిద్యాలయం తెలుగు విభాగంలో పరిశోధనలు చేసి సిద్ధాంత గ్రంథాన్ని ప్రచురించారు. తెలుగు విశ్వవిద్యాలయం జానపద గిరిజన విజ్ఞాన పీఠం వరంగల్ కేంద్రంలో ప్రాజెక్టు అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తూ పీఠం ప్రచురించిన పరిశోధనాత్మక గ్రంథాలలో సహా సంపాదకులుగా, సంపాదక మండలి సభ్యులుగా వ్యవహరించారు. ఇది ఈ వీడియోలో మనం తెలుసుకుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.